AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా పట్టణ కేంద్రంలోని స్థానిక శ్రీకృష్ణ మురళీ మందిరంలో శ్రీకృష్ణ కమిటీ ఆధ్వర్యంలో కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీరెడ్డి పాల్గొని కుంకుమార్చన పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఝాన్సీరెడ్డి మాట్లాడుతూ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా మహిళలకు చివరి శుక్రవారం కావడం మరియు శ్రావణ శుక్రవారం ఎంతో పవిత్రమైందని, దానిని తగిన విధంగా పట్టణ కేంద్రంలోని స్థానిక శ్రీకృష్ణ మురళీ మందిరంలో కుంకుమ పూజలో ఐదు వందల మంది మహిళలు పాల్గొనే విధంగా ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలుపుతూ ఆలయ అభివృద్ధికి ఆలయ కమిటీ చేపడుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా బాగున్నాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భక్తులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
స్థానిక కృష్ణ మందిరంలో ఈరోజు కుంకుమార్చన కార్యక్రమం జ- ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారు వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే. నమస్తే. ఈరోజు అంటే ఆఖరి శుక్రవారం, ఎస్పెషలీ మహిళలందరికీ కూడా ఆఖరి శుక్రవారం, శ్రావణ శుక్రవారం ఎంతో పవిత్రమైనది. దానికి తగ్గట్టు ఈరోజు ఇక్కడ మా తొర్రూరు మండలం తొర్రూరు మండలంలో తొర్రూరు టౌన్లో యాక్చువల్గా ఒక కృష్ణాలయంలో ఇక్కడ ఈరోజు కుంకుమ పూజ జరగటం జరిగింది. ఇక్కడ ఆల్మోస్ట్ ఐదు వందల మంది మహిళలు పైన ఇక్కడ పాల్గొనటం జరిగింది. సో వీళ్ళందరూ కూడా కుంకుమ పూజతోటి ఇక్కడ దేవుణ్ణి స- అంటే కొ- కొలుచుకోవడం జరుగుతున్నది. చాలా బాగా జరిగింది. అంటే ఇక్కడ క- టెంపుల్ కట్టించిన వాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ మన అందరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కానీ కూడా చాలా బాగా ఈ టెంపుల్ని డెవలప్ చేయటం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చాలా సంతోషంగా, మహిళలు స్పెషలీగా ఇదొక పండగలాగా వాతావరణంగా ఉంది. Thank you.
Thank you.
వాసుదేవాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మబంధువులారా, పాత్రికేయులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. మేము శ్రీ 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 సుందర చైతన్యానంద గురుదేవుల ఆశీస్సులతో గత ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడ కార్యక్రమాలు, సత్సంగం కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. లోక కళ్యాణం కోసం ఇక్కడ జిల్లా స్థాయిలోనే మా అత్యంత అద్భుతంగా మురళీకృష్ణ మందిరాన్ని నిర్మించడం జరిగింది. మా ట్రస్ట్ మెంబర్స్, కార్యవర్గ సభ్యులు అందరం కూడా ఈరోజు.
కార్యక్రమానికి సహకరిస్తున్నారో వాళ్ళందరూ చేసేటువంటి సహకారాలతోటి ఇంతటి ఒక ఏడెనిమిది వందల మంది మనకి అమ్మగారులు కూర్చుంటారు. అలాగే వెయ్యి మంది వరకు మేము అన్న సంతర్పణ కూడా, అన్నదాన ప్రసాదం కూడా చేస్తూ ఉంటాము. అయితే మా గురుదేవుల అనుగ్రహంతో మేము ఇంతటి ఆలయాన్ని నిర్మించుకున్నాం. నిర్మించుకొని ఇందులో మేము ప్రతి కార్యక్రమం, అన్ని కార్యక్రమాలు చాలా ఘనంగా చేసుకుంటున్నాము. తర్వాత ఇక మాకు ఉన్నటువంటి ఈ జన్మ అంటే మా మా వయసులో సగం సగం వరకు మేము మా గురుదేవుల సేవకి, మా ఆలయానికి అంకితం చేసాము. మాకంటూ ఏమీ కోరికలు అంటూ లేవు. ఈ ఇది ఈ ఆలయం ఇలాగే దినదినాభివృద్ధి కావాలి. అందరూ దీన్ని దీన్ని ఉపయోగించుకొని వాళ్ళ యొక్క ఆయురారోగ్యాలు కానీ అష్టైశ్వర్యాలు కానీ అవన్నీ కూడా అనుభవించాలని మేము కోరుకునేది అదొక్కటే. జై గిరిధారి.
తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక కృష్ణ మందిరంలో ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుందని వీళ్ళు తెలపడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఘనంగా చేయాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, తొర్రూరు.